ముఖ్యమంత్రులు కానీ లేదంటే మాజీ ముఖ్యమంత్రులు కానీ, అంటే Jagan కానీ Chandrababu నాయుడు కానీ లేదంటే Pawan కళ్యాణ్ కానీ ఇలాంటి వాళ్ళు ఫోన్లు పట్టుకొని ఉండడమే చాలా అరుదైన అంశం. వాళ్ళు ఎక్కువగా మనం ఫోన్లు పట్టుకొని మాట్లాడడం, ఫోన్లో ఉండడం పెద్దగా చూడం. జగన్మోహన్ రెడ్డి అయితే ఏకంగా ఒక ఇంటర్వ్యూ సందర్భంలో తనకు ఫోనే లేదని చెప్పారు, సెల్ ఫోనే వాడట్లేదు, అసలు నాకు నెంబరే లేదని చెప్పారు. Chandrababu నాయుడు గారి చేతిలో అప్పుడప్పుడు ఈ మధ్యన ఫోన్లు కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే ఎక్కువగా ప్రజల్లో ఉన్నప్పుడు ఆయన ఎక్కువ మాట్లాడుతూ ఉండడం అయితే కనిపించరు, ఎందుకంటే వాళ్ళకి పిఏలు అదే ఉంటారు, వాళ్ళు మాట్లాడతారు. అలాంటిది ఇప్పుడు నేను మీకు పక్కన చూపిస్తున్నది స్వయంగా Chandrababu నాయుడు గారే తన సెల్ ఫోన్తో హెలికాప్టర్లో ఉండి ఆయన చేసిన అభివృద్ధిని వీడియోలు షూట్ చేస్తూ వైర వైరల్ అవుతున్న ఫోటో ఇది. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. తాజాగా ఆయన హెలికాప్టర్లో ఫోన్ చేత పట్టుకుని పలు ఫోటోలు వీడియోలు తీశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగేళ్లు పూర్తయిన సందర్భంగా Chandrababu సెల్ఫీ ఛాలెంజ్ విసిరిన సంగతి తెలిసిందే గతంలో. ఇందులో భాగంగా చూడు Jagan, ఇవే మా ప్రభుత్వ హయాంలో పేదలకు నాడు నెల్లూరులో కట్టిన వేలాది టిడ్కో ఇల్లు, టీడీపీ హయాంలో నిర్మించిన లక్షల ఇళ్లకు ఇవే సజీవ సాక్ష్యం అంటూ Chandrababu ట్విట్టర్లో ఒక పోస్ట్ అయితే చేశారు. ఇదే సమయంలో ఈ నాలుగేళ్లలో నువ్వు కట్టిన ఇల్లెన్ని, నువ్వు కట్టిన ఇల్లు ఎక్కడ, జవాబు చెప్పగలవా అంటూ Jagan ను ట్యాగ్ చేస్తూ ఒక సెల్ఫీ ఛాలెంజ్ విసిరారు. తన మొబైల్ ఫోన్తో నెల్లూరులోని టిడ్కో గృహ సముదాయం వద్ద స్వయంగా సెల్ఫీ ఒక సెల్ఫీ తీసి ట్విట్టర్లో పోస్ట్ చేశారు Chandrababu నాయుడు. నాడు సవాల్ కోసం అలా ఫోన్ చేతపట్టిన Chandrababu ఇప్పుడు సంతృప్తిగా ఫోటోలు తీశారు. ఇందులో భాగంగా శ్రీశైలం ప్రాజెక్టు వద్ద మంగళవారం కృష్ణమ్మకు పూజలు చేసి సారి సమర్పించి నాలుగు గేట్లు తెరిచి నీటిని దిగువకు వదిలారు. అనంతరం సున్నిపెంటలోని ప్రాజెక్టు ఉన్నత పాఠశాల మైదానంలో జలహారతి పేరిట నిర్వహించిన బహిరంగ సభలో కూడా Chandrababu పాల్గొన్నారు. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఆయన చాలా సంతోషంగా ఉన్నానని కూడా చెప్పారు. ఎందుకంటే జూలై మొదటి వారంలోనే శ్రీశైలం జలాశయం గేట్లెత్తి నీరు దిగువకు వదలడం, వాస్తవానికి ఎప్పుడు కూడా జూలై చివరి వారం వారంలో వదిలేవారు, ఈసారి మాత్రం ముందుగానే వదిలేశారు. ఇది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆయన, చాలా సంతోషంగా ఉందని చెప్పారు. అంతేకాదు కృష్ణమ్మకి జలహారతి కూడా ఇచ్చాను, రాయలసీమ రతనాల సీమ కావాలి అని కోరుకున్నా అనేది ఇప్పుడు ఇదే విషయాన్ని ఏపీ సమాచార పౌర సంబంధాల శాఖ ఎక్స్ వేదికగా వెల్లడించింది. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు హెలికాప్టర్ నుంచి శ్రీశైలం ప్రాజెక్టును అలాగే నదీ ప్రవాహాలను, పరివాహక ప్రాంతాన్ని పరిశీలించారు. దీనికి సంబంధించిన వీడియోను కూడా ఇప్పుడు పోస్ట్ చేశారు. ఆ వీడియో, ఆ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.